సీజన్లో భాగంగా ఆదివారం మే పంతొమ్మిదిన జరగాల్సిన Rajasthan Royals Kolkata Knight Riders match రద్దయింది. భారీ వర్షం కారణంగా గౌహతిలోని బర్సాపారా స్టేడియంలో జరగాల్సిన మ్యాచ్ ఒక బంతి పడకుండానే రద్దయింది. దీంతో ఇరు జట్లకు ఒక్కో పాయింట్ లభించింది. కాగా ఈ మ్యాచ్తో లీగ్ గేమ్స్ మొత్తం పూర్తయ్యాయి. పాయింట్ల పట్టికలో కేకేఆర్ జట్టు మొదటి స్థానంలో ఉంది. తద్వారా తొలి క్వాలిఫైయర్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుతో కేకేఆర్ జట్టు తలపడనుంది. మూడో స్థానంలో నిలిచిన రాజస్థాన్ రాయల్స్ జట్టు ఆర్సీబీతో ఎలిమినేటర్ మ్యాచ్ ఆడనుంది. కాగా మ్యాచ్ ప్రారంభానికి ముందు నుంచే గువాహటిలో భారీ వర్షం కురిసింది. దీంతో కూడా టాస్ కూడా పడలేదు. అయితే ఎట్టకేలకు పది గంటల తర్వాత వర్షం తగ్గడంతో మ్యాచ్ నిర్వహణకు వీలుగా మైదానాన్ని సిద్ధం చేశారు. మ్యాచ్ను ఏడు ఓవర్లకు కుదించారు. కోల్కతా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. పది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభించాలనుకున్నారు. కానీ అంతలోనే మరోసారి భారీ వర్షం కురిసింది. దీంతో మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లు అంపైర్లు ప్రకటించారు. సీజన్లో భాగంగా ఆదివారం మే పంతొమ్మిదిన జరగాల్సిన Rajasthan Royals Kolkata Knight Riders match రద్దయింది. భారీ వర్షం కారణంగా గౌహతిలోని బర్సాపారా స్టేడియంలో జరగాల్సిన మ్యాచ్ ఒక బంతి పడకుండానే రద్దయింది. దీంతో ఇరు జట్లకు ఒక్కో పాయింట్ లభించింది. కాగా ఈ మ్యాచ్తో లీగ్ గేమ్స్ మొత్తం పూర్తయ్యాయి. పాయింట్ల పట్టికలో కేకేఆర్ జట్టు మొదటి స్థానంలో ఉంది. తద్వారా తొలి క్వాలిఫైయర్లో సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుతో కేకేఆర్ జట్టు తలపడనుంది. మూడో స్థానంలో నిలిచిన రాజస్థాన్ రాయల్స్ జట్టు ఆర్సీబీతో ఎలిమినేటర్ మ్యాచ్ ఆడనుంది. కాగా మ్యాచ్ ప్రారంభానికి ముందు నుంచే గువాహటిలో భారీ వర్షం కురిసింది. దీంతో కూడా టాస్ కూడా పడలేదు. అయితే ఎట్టకేలకు పది గంటల తర్వాత వర్షం తగ్గడంతో మ్యాచ్ నిర్వహణకు వీలుగా మైదానాన్ని సిద్ధం చేశారు. మ్యాచ్ను ఏడు ఓవర్లకు కుదించారు. కోల్కతా టాస్ గెలిచి బౌలింగ్ ఎంచుకుంది. పది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రారంభించాలనుకున్నారు. కానీ అంతలోనే మరోసారి భారీ వర్షం కురిసింది. దీంతో మ్యాచ్ను రద్దు చేస్తున్నట్లు అంపైర్లు ప్రకటించారు.